Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, వాతావరణంలో కాలుష్యం, జుట్టుకు సరైన పోషణ ఇవ్వకపోవటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య అనేవి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి సాధారణం అయిపోయినాయి. ఈ సమస్యలు రాగానే మనలో చాలామంది మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా సహజసిద్ధంగా మనకి ఇంటిలో దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి జుట్టు రాలకుండా, జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడే ఒక ప్యాక్ తెలుసుకుందాం. దీనికోసం ఒక గిన్నెలో ఒక స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి జుట్టు పెరుగుదలను వేగవంతం చేయటానికి సహాయపడుతుంది. కాఫీలో ఉండే కెఫిన్ తల మీద రక్త ప్రసరణను పెంచి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. జుట్టుకి సహజ సిద్ధమైన కండిషనర్గా కూడా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక 3 లేదా 4 దాల్చిన చెక్క ముక్కలు తీసుకోవాలి. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్ళు బలంగా మారి ఒత్తిగా పెరగడానికి సహాయపడతాయి. దీనిలో నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. కాఫీలో ఉన్న ఫ్లవనాయిడ్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ సహజ సిద్ధమైన ఎయిర్ కండిషనర్గా పనిచేయటమే కాకుండా తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి కూడా న్యాచురల్ డైగా పనిచేస్తుంది. ఇక స్కాల్ప్ను డిటాక్సిఫై చేస్తుంది. జుట్టు చిక్కులు పడకుండా ఉండేలా చేస్తుంది. జుట్టు పెరుగుదలను పెంచడానికి దాల్చిన చెక్కలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. చుండ్రు సమస్యను తొలగించడానికి యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన జుట్టు రాలటానికి కారణమైన చుండ్రు నివారిస్తుంది. ఈ విధంగా మరిగిన నీటిని ఒక బౌల్లోకి వడగట్టాలి. ఈ నీరు కాస్త చల్లారాలి. చల్లారిన తర్వాత మనం స్పూనున్నర మెంతి పొడి తీసుకుని వేసి బాగా కలపాలి. మెంతులను పురాతన కాలం నుండి జుట్టు పెరుగుదలకు మనం ఉపయోగిస్తున్నాం. జుట్టు కుదుళ్లకు మంచి పోషణ అందించడమే కాకుండా తల మీద రక్త ప్రసరణను పెంచడం ద్వారా జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తుంది. దీనిలో ఉండే ప్రోటీన్ జుట్టు బలంగా వేగంగా పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యను తొలగించడానికి అలాగే చుండ్రు సమస్యను తొలగించడానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మనం మెంతులను నానబెట్టి మెత్తని పేస్ట్గా చేసుకుని కూడా వాడవచ్చు. ఆ తర్వాత ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసి బాగా కలపాలి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే కుంకుడుకాయలు లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడం ఖాయం. అలాగే చుండ్రు సమస్య కూడా తొలగిపోతుంది. కాస్త ఓపికగా మనం ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం తీసుకున్న కాఫీ పొడి, దాల్చిన చెక్క, మెంతులు, కొబ్బరి నూనె ఈ 4 కూడా మనకు సులభంగా అందుబాటులోనే ఉంటాయి. అలాగే వీటిలో ఉన్న పోషకాలు కూడా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జుట్టు నల్లగా కూడా ఉంటుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.